పోక్సో తల్లిని నమ్ముకో బిడ్డా. కామాక్షి పురుష ద్వేషకురాలు. సోషల్ మీడియాలో పురుషులపై కారాలు మిరియాలు నూరుతూ డైలీ అనేక వీడియోలు రెగ్యులర్గా పెడుతూ ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు స్త్రీల ఉద్ధరణ కొరకు కూడా వీడియోలు పెడుతుంది. ఆమె ఫాలోవర్స్లో సామాన్య జనాల కంటే సినిమా హీరోయిన్లే ఎక్కువగా ఉంటారు. ఆమె సలహా కోసం వచ్చింది డాన్స్ మాస్టర్ దాని శిష్యురాలు చిత్ర. మేడం, 10 సంవత్సరాలుగా నాన్ స్టాప్గా డాన్స్ మాస్టర్ దాని గారితో రిలేషన్లో ఉండటం వల్ల నాకు ఆయనపై పూర్తిగా బోర్ కొట్టేసింది. ఆయన్ని నా నుండి దూరం చేయటానికి మీరు ఒక సలహా ఇస్తారని మీ దగ్గరకు వచ్చాను. తన బాధను వెళ్ళగక్కింది చిత్ర. నాన్ స్టాప్గా రిలేషన్ వల్ల బోరు కొట్టడం అనేది మన స్త్రీలలో అనాదిగా జీన్స్లో ఉంది. కాబట్టి నీ ఆనందానికి, నీ స్వతంత్రానికి అడ్డంగా ఉన్న డాన్స్ మాస్టర్ దానిపై పోక్సో చట్టం ప్రయోగించి అతని వద్ద నుండి నీకు కావలసినంత డబ్బు గుంజుకో. అలాగే కొత్త ఆనందాల కోసం మరో వ్యక్తిని లైన్లో పెట్టుకో. సంచలన సలహా ఇచ్చింది కామాక్షి. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.